ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా పెద్ద ఎత్తున నారా లోకేష్ బర్త్డే వేడుకల్ని రకరకాల సేవా కార్యక్రమాలతో నిర్వహిస్తూ ప్రజల్లో కాబోయే భవిష్యత్ నాయకుడు లోకేష్ అని స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనతో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎర్ర వేణుగోపాల రాయుడు గారు ఉన్నారు. రాయుడు గారు, భవిష్యత్ నాయకుడిగా లోకేష్ కి ఎట్లాంటి పదవి రావాలన్నది తెలుగుదేశం పార్టీ మీ శ్రేణుల్లో ఇప్పటికే, అంటే మీ పార్టీ శ్రేణుల్లో కానీ లేకపోతే జనసేనలో కానీ ఎవరు దీని మీద మాట్లాడొద్దు అన్నప్పటికీ కూడా పార్టీలో అంతర్గతంగా విపరీతమైన చర్చ జరుగుతుంది రెండు పార్టీల్లో కూడా. దీన్ని ఎలా చూడాలి, అసలు మీరేం కోరుకుంటున్నారు?
ఇది చాలా రాజకీయాల్లో సునిశ్చితంగా దగ్గర నుంచి పరిశీలించే వాళ్ళందరికీ కూడా ఇది వైకాపా గేమ్ ప్లాన్ అని చెప్పి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే లోకేష్ గారు చాలా బాధ్యతాయుతంగా అయిన శాఖలో రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి, యువతకు సంబంధించి ఇవాళ అనేక శాఖలు నిర్వహిస్తా ఉన్నాడు ఆయన. ఆయనకి సంబంధించినంత వరకు ఆయనకి చాలా గురుతరమైనటువంటి బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పరంగా ఒక పక్కన, అదేవిధంగా పార్టీ పరంగా జాతీయ కార్యదర్శిగా మరొక ప్రక్కన, ఇవాళ ఇప్పటికే ఆయన రెండు రంగాల్లో కూడా పనిచేస్తా ఉన్నాడు. ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో కానీ పార్టీలో కానీ గుర్తింపు పట్టు ఉన్నాయి. ఇవాళ కొత్తగా ఈ చర్చ ద్వారా వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పదవి వల్ల లోకేష్ గారికి అదనంగా వచ్చేటటువంటి సొబగులు అయితే ఉండవు. ఇది అనవసరమైనటువంటి చర్చకు దారితీస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల యొక్క అభిప్రాయాన్ని బట్టి, తర్వాత ప్రజలకు మనం చేసేటటువంటి మేలుని బట్టి ప్రజలే నాయకులు నిర్ణయం చేసుకుంటారు తప్ప నాయకత్వం అనేది ఒకరు ఇస్తే ఆపాదించేది కాదు. ఇది లీడర్షిప్ అనేది సాహసితంగా అక్వైర్ చేయాల్సి ఉంటుంది తప్ప ఆపాదించబడేటటువంటి నాయకత్వంగా ఉండకూడదు అనేది నా నిశ్చిత అభిప్రాయం.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దావోస్ నుంచి కూడా క్లారిటీ ఇచ్చారు మీడియా ద్వారా. మీరన్నట్టు ఆయన వారసత్వంగా వచ్చేది ఏది ఉండదు రాజకీయాల్లో. లోకేష్ వ్యాపారాలు చూసుకోమన్నాను, వ్యాపారాలు కాదు నేను సర్వీస్ చేస్తానని చెప్పి ఆయన రిస్క్ తో కూడుకున్న వ్యాపారానికి మించి రిస్క్ తో కూడుకున్న రాజకీయాల్లోకి వచ్చారు. దీన్ని ఎలా చూడాలి చంద్రబాబు గారు కామెంట్ చూస్తే?
నిజానికి అది వాస్తవ దూరం అయితే ఏమీ కాదు. ఎందుకంటే నేను చాలా సుదీర్ఘకాలం నుంచి తెలుగుదేశంలో ప్రయాణం చేస్తా ఉన్నాను. లోకేష్ గారు బహుశా 2009 ఎన్నికల్లో అనుకుంటా ఏటీఎం క్యాష్ లాంటి ఒక స్కీమ్ ఆయన చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, నగదు బదిలీ కార్యక్రమం.
నగదు బదిలీ.
ఆ నగదు బదిలీ కార్యక్రమాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాహాటంగా ఇది లోకేష్ యొక్క ఆలోచన, ఆ రోజున మేము ప్రణాళికలో పెట్టామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ సందర్భంగా ఈ లోకేష్ గారు రాజకీయాల్లోకి వస్తారా అని చెప్పి ఒక సుదీర్ఘ ఒక విస్తృతమైనటువంటి చర్చ జరిగినప్పుడు అది నేను లోకేష్కే వదిలేశాను. ఆయన వ్యాపారం చూసుకున్నా వ్యాపార రంగంలో ఉంటారంటే ఓకే, కాదు రాజకీయాల్లోకి వస్తారంటే ఆయన ఇష్టం అని చెప్పి నేను చెప్పాను తప్ప ప్రత్యేకించి బలవంతంగా నేను ఆయన తీసుకొచ్చే ఉద్దేశం నాకేమీ లేదని చెప్పి ఆ రోజునే చెప్పాడు ఆయన. కాబట్టి దాదాపుగా 2009 అంటే ఇప్పుడు ఈ వేళకి 15 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట అది. అందులో యథార్థం అది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఏదైతే లోకేష్ చెప్పారో ఈవేళ అదే ఆయన కట్టుబడి ఉన్నాడు. లోకేష్ గారు ఆయన ఇష్టపూర్వకంగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన రుజువు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
అంటే చంద్రబాబు గారి వ్యాఖ్యలు చూస్తే ఖచ్చితంగా నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతాను, దీంట్లో సెకండ్ ఒపీనియన్ లేదు అనేది ఇండైరెక్ట్ గా గోచరిస్తున్న అంశం. దీన్ని ఎలా చూడాలి?
వేళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవాన్ని కోరుకుంటున్నారు. అది నిర్వివాదాంశం. అనుభవమే కాదు, ఆయన యొక్క మార్గదర్శకత్వం కూడా కోరుకుంటా ఉన్నారు. రాజకీయంగా ముఖ్యమంత్రి పదవి అనేది అభివృద్ధితో కూడుకునేటువంటి, సంక్షేమాన్ని కూడుకున్నటువంటి, శాంతి భద్రతలు కూడుకున్నటువంటి అంశంగానే చూస్తారు తప్ప కక్ష సాధింపుగానో లేకపోతే ఇంకొక కార్యక్రమంలో అని చెప్పి ఎవరో అనుకోరు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ తరహా మనిషి కాదు. కాబట్టి ఇప్పటికే ఆయన పలు దఫాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు గెలుచుకున్నటువంటి నాయకుడు ఆయన. ఈవేళ ఈ పునర్నిర్మాణం విభజన తర్వాత ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలోని 14, 19 సంవత్సర కాలాల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు, 19, 24 తర్వాత జరిగినటువంటి విధ్వంసకర పాలన, ఈ రెండింటిని మరి బేరీ చేసుకుంటూ ఈవేళ నడుస్తున్నటువంటి పాలన చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా భగవంతుడు ఆయనకు అవకాశం ఇచ్చినంత కాలం ఉండాలనేదే ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క కోరిక. దాంట్లో ఏమాత్రం కూడా సందేహమే లేదు.
అంటే ఇక్కడ క్రిస్టల్ క్లియర్ గా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే తెలుగుదేశం పార్టీ వెళ్లే పరిస్థితి ఉంటుంది. అది ఎప్పటి వరకు అన్నది ఆయన పనిచేసే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నా తర్వాత ఆటోమేటిక్ గా లోకేష్ అవుతారు, దాని గురించి చర్చ అనవసరం అనేది ఆయన అభిప్రాయంగా కనిపిస్తుంది.
నేను అలా అయితే నేను అనుకోను. ఎందుకంటే మీరు చెప్పినటువంటి వారసత్వ రాజకీయాలే కరెక్ట్ అని అనుకుంటే కనుక ఎన్టీ రామారావు తదనంతరం ఎన్టీ రామారావు గారి కొడుకులు ఈవేళ తెలుగుదేశం పార్టీలో అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క సమర్థతని, నాయకత్వ ప్రతిభని, ఆయన యొక్క పాలనా దక్షతని రుజువు చేసుకుని ఈ స్థాయికి రాగలిగారు తప్ప వారసత్వం మీద వచ్చిందనేది కేవలం అపోహ మాత్రమే. ఆ రోజున గడ్డు పరిస్థితి ఎదుర్కొని అధికార మార్పిడి జరిగినప్పుడు, రామారావు గారి నుంచి అధికార మార్పిడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఒక యాసిడ్ టెస్ట్ ఎదుర్కొన్నాడు ఆయన. ఆవేళ 96లో ఈ పదవి మార్పు జరిగిన తర్వాత 98లో వచ్చినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రోజున మరి లక్ష్మీపార్వతి గ్రూప్ సపరేట్ గా పోటీ చేసినప్పుడు సింహం గుర్తు మీద, చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ congress పార్టీని ముక్కోణ పోటీలు ఎదుర్కొని మరి దాదాపుగా 20 సీట్లు గెలుచుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ సంఘటన తీవ్రత ప్రభావం ఇంకా చూపిస్తున్నటువంటి రోజుల్లో కూడా ప్రజల మనసులు గెలుచుకున్నటువంటి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు అదే అంచెలంచెలుగా ఆయన యొక్క సమర్థతని, నాయకత్వ ప్రతిభని, పాలనా సామర్థ్యాన్ని రుజువు చేసుకుంటూ ఇవాళ జాతీయ స్థాయిలో ఒక నాయకుడిగా ఆంధ్ర రాష్ట్రానికే కాదు యావత్ భారతదేశానికి కూడా ఒక ఆభరణం కింద ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం భాసిల్లుతుందంటే ఎంత మాత్రం కూడా అతిశయోక్తి కాదు. దానికి తాజా ఉదాహరణ దావోస్ లో కేంద్ర మంత్రి సైతం మా దేశానికి మేమంతా కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినప్పటికీ ఇది మా దేశం టీము, ఈ దేశానికి సీనియర్ మోస్ట్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన సారథ్యంలో మేము దావోస్ లో ఇలా పాల్గొనడం మాకు ఆనందం అని చెప్పి చెప్పడం కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థతను కానీ, ఈ దేశం పట్ల రాష్ట్రం పట్ల ఆయనకు ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ సూచిస్తా ఉందని చెప్పి నా అభిప్రాయం.
సో నారా లోకేష్ వారసత్వ రాజకీయాన్ని పక్కన పెడితే త్వరలో రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరుగుతాయనే వాతావరణం ఏమైనా కనిపిస్తుందా? ఒకవేళ ఎన్నికలు వస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందా? మీరు మేయర్ బరిలో ఎంతవరకు ఉన్నారు?